ఉపాధ్యాయులు భావితరాల నిర్మాతలని తాండూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు శరణ్ బసవప్ప అన్నారు. శనివారం తాండూరు మండలంలోని జినుగుర్తి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకుని తాండూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా నిర్వహించే ఉపాధ్యాయ దినోత్సవం వేడుకలలో భాగంగా ప్రతి సంవత్సరం క్లబ్ ద్వారా ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా క్లబ్ అధ్యక్షులు శరణ్ బసవప్ప ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు నాగప్ప, ఉపాధ్యాయ శ్రీ స్వప్నకుమారి, భాగ్యశ్రీ, భానుప్రకాష్, నరసింహులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు శరణ్ మరియు సభ్యులు మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే శిల్పాలని, నైతిక విలువలు, సమాజానికి ఉపయోగపడే గుణాలు నాటుతారని కొనియాడారు. పిల్లల భవిష్యత్తు కోసం శక్తివంచన లేకుండా కృషి చేయాలని పేర్కొన్నారు. మంచి సమాజ నిర్మాణానికి నైతిక విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందించాలని సూచించారు. ఉపాధ్యాయులు భావితరాల నిర్మాతలని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ట్రెజరర్ గౌరీశంకర్ మరియు సల్ల దామోదర్, జిల్లా చైర్మన్ బసవరాజు, బసన్నప్ప జయంత్ మరియు విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
ప్రాథమిక పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలని చెప్పి మా పైనుంచి మాకు అధికారులు తెలియజేసిండ్రు. అందులో భాగంగా మేము ఈ జినుగుర్తి పాఠశాలను ఎన్నుకోవడం జరిగింది. ఈ జినుగుర్తి పాఠశాలకు మా లయన్స్ క్లబ్కు ఒక అవినాభావ సంబంధం ఉంది. గతంలో లయన్స్ క్లబ్ ద్వారా ఇక్కడ మృత్యుంజయ స్వామి గారు ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ ఉన్న సందర్భంలో ఒక డెంటల్ క్యాంప్ చేశారు. అది కాకుండా అంతకుముందు మా సీనియర్స్ కల్వ ప్రభాకర్ గారు వాళ్ళు ఉన్న సందర్భంలో కూడా ఇక్కడ లయన్స్ క్లబ్ ద్వారా కొన్ని యాక్టివిటీస్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ టీచర్స్ డే సెలబ్రేషన్స్ కూడా ఈ స్కూల్లోనే నిర్వహించుకోవడము మాకు చాలా ఆనందం కలుగుతుంది.
పాఠశాలలో పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వారి జన్మదినం సందర్భంగా ఈ సెప్టెంబర్ మాసం మొత్తం కూడా ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగా మరి లయన్స్ క్లబ్ వారు పెద్ద మనసుతో మరి మా పాఠశాలను ఎంపిక చేసుకొని మరి మా పాఠశాలకు ఇచ్చేసినటువంటి వారికి అందరి కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా మరి లయన్స్ క్లబ్ మరి ప్రెసిడెంట్ అయినటువంటి శరణు బసప్ప గారు, అదేవిధంగా మరి ట్రెజరర్ అయినటువంటి గౌరీశంకర్ సార్ గారు, మరి అదేవిధంగా డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీ అయినటువంటి చల్లా దామోదర్ గారు, అదేవిధంగా డిస్టిక్ చైర్మన్ అయినటువంటి పి బసవరాజు గారు, అదేవిధంగా మరి పెద్దలు మాకు సుపరిచితులు, మరి రిటైర్డ్ ఎంపీడీఓగా పనిచేసినటువంటి మరి ఎడ్రమి బసనప్ప సార్ గారు, రిటైర్డ్ ఎంపీడీఓ గారు, డిస్టిక్ చైర్మన్ గారు, మరి
సల్లా దామోదర్ గారికి, మన Lions Club treasurer Gaurishankar sir గారికి, డిస్టిక్ చైర్మన్ అయినటువంటి బసవరాజు గారికి మరియు బసప్ప గారికి మరియు జయంతి గారికి, మన ఉపాధ్యాయులకు, చిన్నారులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు నేటి గురు పూజోత్సవానికి ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నెక్స్ట్ గౌరీశంకర్ సార్ మాట్లాడతాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.